హాయ్ నమస్తే, welcome to Neha mamma channel. మా అమ్మ అయితే కందులు పల్లీల గుడాలు వేస్తుందండి. పల్లీలు గుడాలను అయితే ముందుగా నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అవి నీళ్ళు పంపి మార్నింగ్ ఉడకపెట్టుకోవాలి. మంచిగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత పైనుంచి ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవి కలిసేంత వరకు మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న గంజులోనే కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అంటే పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అవి గోలిన తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అవి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము గుడాలల్లో కలిపి పెట్టుకున్నవన్నీ అందులో వేసి ఒకసారి మళ్ళీ మంచిగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా మగ్గేంత వరకు అలానే ఉంచుకోవాలి. అంతేనండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే కందులు పల్లీలు గుడాలండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye.
బెలవడానికి కూడా మర్చిపోకండి.
మా బాబు అయితే నన్ను మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాడండి. చాలా బాగున్నాయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం పల్లీలు కందులు గుడాలు తినడం. కందులు అయితే చాలా బాగుంటాయి. పల్లీలు వేసుకోవడం అంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడము. అంతేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
మేము సమ్మర్ హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అమ్మ, మా నాన్న. చూడండి friends. Okay, bye bye. Thank you for watching.
Bye friends.